ఆయన అందరికీ నమస్తే, జే డ్రైవర్స్. మనం వచ్చేసి నిజామాబాద్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. నిన్న వచ్చినాం, రోజు సగం దింపిండు, 300 బ్యాగులు దింపిండు, ఇంకా సగం లోడ్ ఉంది. మొన్న లోడ్ అయితే ఏం చెప్పిండు, మీరు అర్జెంటుగా రండి అన్లోడ్ చేసుకుంటా అని చెప్పిండు. వాళ్ళకి వచ్చి 2 డేస్ అయిపోయింది. ఏమంటుండు ఫోన్ చేస్తే, అవుతుంది ఆగు చేస్తాం, తొందర ఎందుకు పడుతున్నావు, అన్లోడ్ అవుతుంది అని ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు తెలుసా. ఎంత దరిద్రం అంటే ఈ లారీ వ్యవస్థ అనేది అంత దరిద్రంగా తయారైపోయింది. ఒక వాల్యూ లేదు, ఒక మాట లేదు. ఇన్ని లక్షల బండి కిస్తీలు కట్టాలి, ఈఎంఐలు కట్టాలి. సరే నీకు అర్జెంట్ ఉందన్నప్పుడు వచ్చినాం మనం, కానీ రాకపోతే మన తప్పు. వచ్చి కూడా ఇప్పుడు ఏమంటారు, చేస్తాం అవుతుంది, తొందర ఎందుకు పడుతున్నాం. ఇవాళ ఇప్పటికి 2 రోజులు అయింది, ఎంతకైనా అవుతుంది చెప్పు, ఎంతకైనా ఓపిక ఉంటుంది ఎవరికైనా. మన ఈ డ్రైవర్ ఫీల్డ్, మోటార్ ఫీల్డ్ వద్దురా బాబు, ఈ తలకాయన. దయచేసి ఎవరైనా కొనేటోళ్ళు ఉన్న రాకురు, ఈ అమ్మ దరిద్రంగా వద్దండి. ఒక మాట ఉండదు, మర్యాద ఉండదు, ఉంటే ఉంటారు లేకపోతే లేదు, చేస్తాము ఆగు పండుకో మరి అని మాట్లాడతారు. ఎంత దరిద్రం తయారైందంటే వ్యవస్థ. ఛే, ఈ ఫీల్డ్ కంటే అనవసరంగా పోయిన బస్ స్టాండ్లో అడగ తినదు గొప్పతనం.